సంగారెడ్డి పట్టణంలో కలెక్టరేట్ ఆడిటోరియంలో మహిళా శిశు వికలాంగుల మరియు వయోవృద్ధుల శాఖ ఆధ్వర్యంలో జిల్లా స్థాయి అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా కలెక్టర్ వల్లూరు క్రాంతి, డిఎల్ఎస్ఏ హనుమంతరావు పాల్గొన్నారు. అనంతరం దివ్యాంగుల దినోత్సవం సందర్భంగా ఏర్పాటు చేసిన పోటీల్లో గెలుపొందిన దివ్యాంగులకు బహుమతులు మరియు వాహనాలను జిల్లా కలెక్టర్ చేతుల మీదుగా అందజేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ అంగవైకల్యం శరీరానికే కానీ మనసుకి లక్ష్యానికి కాదని అన్నారు. అనుకున్నది సాధించడానికి అంగవైకల్యం అడ్డురాదని, ఎంతో మంది దానిని సాధించి చూపించారని ఆమె తెలిపారు. ఈ కార్యక్రమంలో అడిషనల్ కలెక్టర్ మాధురి, జిల్లా విద్యాధికారి వెంకటేశ్వర్లు, డిస్టిక్ వెల్ఫేర్ ఆఫీసర్ సంధ్యారాణి, దివ్యాంగ్ సోలార్ సొసైటీ అధ్యక్షురాలు జుబేదా, కూన వేణు, జిల్లా అధికారులు మరియు విద్యార్థులు పాల్గొన్నారు.
మన జిల్లా అధికారులందరికీ, మన అడిషనల్ కలెక్టర్ మాధురి మేడం గారికి, అలాగే పద్మ పీడీ గారికి, జిల్లా పరిషత్ సిఇఓ గారికి, అలాగే మా డిఈఓ సార్కి, అలాగే అడిషనల్ డిఆర్డిఓ నమస్కారాలు తెలియజేస్తున్నాం. వికలాంగులు అంటే అవయవ లోపం ఉన్నవారు కాదు, ఇతరులకు సహాయం చేయని వారే వికలాంగులు. అలాగే మనిషిని చూడు, మనిషిలోని అవిటితనాన్ని కాదు, కళకు ఏది అడ్డు కాదు, ఆత్మస్థైర్యమే అన్నిటికీ మార్గం. ఈనాటి ప్రపంచ వికలాంగుల దినోత్సవం సందర్భంగా అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. డిసెంబర్ మూడు రోజు మనం ఈ కార్యక్రమం జరుపుకుంటాం. ఇతరత్ర కారణాల వల్ల కొంచెం లేటుగా జరుపుకున్నందుకు అయినప్పటికీ మనము లూయిస్ బ్రెయిల్ని వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. పైన కూర్చోండి. ఈనాటి కార్యక్రమాన్ని ఉద్దేశించి అలాగే మా సభ అధ్యక్షురాలు మా డిడబ్ల్యూ మేడం గారు.
దివ్యాంగుల దినోత్సవం సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన ఆ, జిల్లా అధికారులు, Additional Collector Revenue, Secretary D L S A and senior secretary, అలానే అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవం సందర్భంగా అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. లూయి బ్రెయిల్ బర్త్డే సెలబ్రేషన్స్ కూడా ఈరోజు చేసుకుంటున్నాం కాబట్టి ఆ, దాని తరపున కూడా అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలానే దివ్యాంగుల స్పోర్ట్స్ కాంపిటీషన్స్ ఏవైతే చేశారో దాంట్లో బహుమతులు పొందిన అందరికీ కూడా కంగ్రాచులేషన్స్ తెలియజేస్తున్నాను. సో అందరికీ కూడా ఈ ఆ, సందర్భాన్ని తెలియజేసేది ఏంటంటే, ఆ, ఈ అంగవైకల్యం అన్నది ఎప్పుడైనా శరీరానికి ఉంటుంది కానీ ఇది మన మనసుకి, మన మెదడుకి ఉండదు. కాబట్టి మనము దృఢంగా ఆ, ఒక ఆశయాన్ని మనం నిర్ణయించుకొని ఆ, దాని వైపు మనము అడుగులేస్తే తప్పకుండా మీరు కూడా మీరు సాధి అనుకున్న విజయాన్ని మీరు సాధిస్తారు. దీనికి ఒక ఎగ్జాంపుల్ నేను చెప్పాలనుకుంటున్నాను. ఆ, నాది twenty sixteen batch of I A S. So మా బ్యాచ్లో మొత్తం నూట ఎనభై మంది ఐఏఎస్ ఆఫీసర్లు ఉన్నారు. దాంట్లో ఒకరు అజయ్ అరోరా అని ఉన్నారు. వారు కంప్లీట్లీ బ్లైండ్ పర్సన్. సో వారికి రాజస్థాన్ క్యాడర్ రావడం జరిగింది. రాజస్థాన్ క్యాడర్లో ఐఏఎస్ ఆఫీసర్ లబాస్నాన్ అకాడమీలో. సో అక్కడ వారు ట్రైనింగ్ మాతో పాటే చేశారు. సో ఒక హెల్పర్ సహాయంతో వారు హాస్టల్ నుంచి college, I mean academy class rooms కి, మళ్ళీ రిటర్న్ మెస్ కి, హాస్టల్ కి వెళ్ళేవారు. ఎప్పుడు కూడా ఒక చిరునవ్వుతో అందరినీ కూడా పలకరించేవారు. ఆయన చూస్తే అసలు ఆ, అంగవైకల్యం ఉన్నదాన్ని కూడా ఎవరికి కూడా అనిపించకుండా అంత డిటర్మినేషన్ తో, అంత కాన్ఫిడెంట్ గా ఆ, ఉండేవారు. సో వారిని చూస్తే అనిపించింది వారు మనందరికీ కూడా ఆ, ఎంతో స్ఫూర్తి. అండ్ అందరూ దివ్యాంగులు కూడా వారి అటువంటి వారి యొక్క జీవితం నుంచి స్ఫూ- స్ఫూర్తి తీసుకొని మీ అందరు కూడా ఒక మంచి ఆశయం పెట్టుకొని అందరూ కూడా ఆ, జీవితంలో మంచిగా సెటిల్ అవ్వాలని నేను కోరుకుంటున్నాను. మీకు ఏ- ఎటువంటి సహాయం కావాలన్నా జిల్లా యంత్రాంగం తరఫున మేము ఉంటాము కాబట్టి మా దృష్టికి తీసుకురండి. అండ్ మరొకసారి ఈ అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవం సందర్భంగా అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
అందరికీ నా నమస్కారాలు. అలాగే వేదికలో ఉన్నటువంటి పెద్దలు, తర్వాత పిల్లలు, అందరికీ కూడా నా నమస్కారం. ఇప్పుడు మేము Honourable State Legal Service Authority member secretary గారు ఆదేశానుసారం గోవర్ధన్ గోవర్ధన్ రెడ్డి గారు, తర్వాత మా జిల్లా జడ్జి గారు, ప్రధాన జడ్జి గారు మరియు చైర్మన్ గారు, డిఎల్ఎస్ఎస్ చైర్మన్ గారు సంగారెడ్డి ఆ, కె ప్రభాకర్ సార్ యొక్క ఆదేశానుసారం ఈరోజు నేను ఇక్కడ ఈ యొక్క వేదికని అలంకరించడం జరిగింది. తర్వాత మా యొక్క సెక్రటరీ ఒక విధి మీ మీకు ఎంతవరకు తోడ్పడతాము అనేది మీకు తెలుసో తెలీదో కానీ, మొత్తం మీకు ఏ సమస్య ఉన్నా, అది ఎక్కడైనా సరే, ఆ సమస్య గనక మీకు నెరవేరకపోతే, సమస్య సమస్య చిన్నదైనా అవ్వచ్చు, పెద్దదైనా అవ్వచ్చు, దాంట్లో సెక్షన్ ట్వెల్వ్ కింద మీకు ఒక ఎగ్జెంప్షన్ ఉంది. Legal Service Authority Act nineteen eighty seven మీరు ఒక చిన్న అప్లికేషన్ గనక ఒక చిన్న వైట్ తెల్ల కాగితం మీద మీరు రాసి మాకు గనక న్యాయ సేవా సదన్ అంటే మా మేముండే చోటు ఎక్కడ ఉంటాము, ఏ జిల్లాకి వెళ్ళినా నాలాంటి సెక్రటరీ, సీనియర్ సివిల్ జడ్జి స్థాయిలో ఒక సెక్రటరీ ఆ జిల్లాలో ఉంటారు. ఏ జిల్లా అయినా సరే, భారతదేశం నలుమూలలా ఎక్కడికి వెళ్ళినా వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీరు గనక మీ కాగితంలో ఉన్నటువంటి మీ కాగితం మీద మీ సమస్య రాసి ఏ ఫీజు చెల్లించకుండా మాకు ఇస్తే ఆ సమస్య సివిల్ తగాదా అయినా, క్రిమినల్ తగాదా అయినా, లేదా గవర్నమెంట్ నుంచి మీకు ఏదైనా సరే ఏదైనా మీకు రావాల్సిన హక్కులు, మీరు పొందాల్సినటువంటి లాభాలు.
ప్రతినిధులకి తర్వాత నా నమస్కారము. మనము ఎప్పుడో అంటే దివ్యాంగుల దినోత్సవం అనేది ప్రతి సంవత్సరం కూడా డిసెంబర్ మూడో తేదీన జరుపుకుంటాము. కానీ ఈసారి మనకి ఆ రోజు ఎలక్షన్ ఎన్నికల ఫలితాలు ఉండడం వల్ల కొంచెంగా అంటే లేటుగా మనకి ఇన్స్ట్రక్షన్స్ శాఖ నుంచే ఆదేశాలు మనకి లేటుగా రావడం జరిగింది. దివ్యాంగుల దినోత్సవంతో పాటు మనము లూయి లూయిస్ బ్రెయిలీ జయంతి కూడా మనం ఈ రోజున జరుపుకుంటున్నాము. ఈ శాఖ ద్వారా మనము ఈ జరిగే కార్యక్రమాల గురించి సంగారెడ్డి జిల్లాలో సదరం నివేదిక ప్రకారము శారీరక వైకల్యం గల వాళ్ళు పద్నాలుగు వేల ఆరు వందల నలభై ఎనిమిది మంది ఉన్నారు. అదేవిధంగా అందులో వచ్చేసి రెండు వేల ఏడు వందల పన్నెండు మంది ఉన్నారు. బదిలీలు వచ్చేసి నాలుగు వేల పద్నాలుగు వందల అరవై ఒకటి మంది ఉన్నారు. మరియు మానసిక వైకల్యము మరియు బహుళ వైకల్యం గల వాళ్ళు కూడా మన జిల్లాలో ఉన్నారు. ఈ దివ్యాంగుల అభ్యున్నతి కొరకు వివిధ సంక్షేమ అభివృద్ధి పథకాలు అనేవి జిల్లాలో అమలవుతున్నాయి. ముఖ్యంగా వివాహ ప్రోత్సాహక బహుమతి అనేది దివ్యాంగులకి ఆ, అమలు జరుగుతున్నది. అంటే సకలాంగులు వికలాంగులు కనుక సకలాంగులు వివాహం చేసుకున్నట్లయితే వాళ్ళకి లక్ష రూపాయల వివాహ ప్రోత్సాహక బహుమతి అనేది ఈ అందించడం జరుగుతుంది. ఈ పథకం అనేది అమల్లో ఉంది. అయితే ఈ రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడో సంవత్సరానికి గాను సుమారు పన్నెండు పన్నెండు జంటలకి ఈ ప్రోత్సాహక పథకం ప్రోత్సాహకం అనేది అందించడం జరిగింది.
సుస్వాగతం. మేము జిల్లా గ్రామీణాభివృద్ధి సంస్థ ద్వారా మనం ఏ ఏ కార్యక్రమాలు చేస్తున్నామో ఒక రెండు నిమిషాలు మాట్లాడుకుందాం. యాక్చువల్గా మాకు స్వయం సహాయక సంఘాలు ఉంటాయి జిల్లా గ్రామీణాభివృద్ధి సంస్థ ద్వారా. దానిలో మనకి దివ్యాంగులు కూడా గ్రూపులుగా ఏర్పాటు చేస్తాం మేము. మాకు జిల్లా గ్రామీణాభివృద్ధి సంస్థ ద్వారా ఏర్పాటు చేసిన గ్రూపులు రెండు వందల ముప్పై ఎనిమిది మంది ఉంటే దానిలో పద్నాలుగు వందలు రెండు వందల ముప్పై ఎనిమిది గ్రూపులు ఉంటే దానిలో పద్నాలుగు వందల మంది కవర్ అయ్యారు గ్రూపుల్లో. అంటే వాళ్ళ గ్రూపులు చేసుకోవడం, వాళ్ళ యాక్టివిటీ చేసుకోవడం దానిక. అట్లాగే మనకి జిల్లాలో మనకి పెన్షన్స్ మన జిల్లా గ్రామీణాభివృద్ధి సంస్థ ద్వారానే పెన్షన్స్ అన్ని రకాల పెన్షన్తో పాటు దివ్యాంగుల పెన్షన్ కూడా ఇస్తాం. ఆ దివ్యాంగుల పెన్షన్ కూడా మనం నెలకి పదిహేను వేలు మంది పెన్షన్స్ తో పాటు పెన్షన్స్ కి ఆరు కోట్ల రూపాయలు నెలకి ఆరు కోట్ల రూపాయలు చొప్పున మనం డిస్ట్రిబ్యూట్ చేస్తాం. అట్లాగే మనకి ఈ ఈ గ్రూపుల ద్వారా వివిధ కార్యక్రమాలు, వివిధ ట్రైనింగ్లు కూడా ఇప్పిస్తాం. సీసీటీవీ ట్రైనింగ్ కానీ, మొబైల్ రిపేరింగ్ కానీ, అట్లాగే వాళ్ళు చేయగలిగితే మోటార్ మెకానిక్ మెకానిక్ సంబంధించి బైక్ మెకానిక్ కానీ, ఇవన్నీ కూడా మన సంగారెడ్డిలో ఆర్సిటీ అనే ఒక సంస్థ ఉంది, ఆ గ్రామీణ స్వయం ఉపాధి శిక్షణ సంస్థ. ఇది రూరల్ డెవలప్మెంట్ ద్వారానే నడుస్తుంది, బ్యాంకు అండ్ రూరల్ డెవలప్మెంట్ ద్వారా. దానిలో కూడా మేము శిక్షణలు ఇప్పిస్తాం, స్కిల్ ట్రైనింగ్, నైపుణ్యం గల ట్రైనింగ్ ఇప్పిస్తాం. ఆ ట్రైనింగ్ కూడా మీరు ఉపయోగించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. అలాగే ఇది పెన్షన్ సంబంధించి సదరం క్యాంపులు డిఎంఎన్హెచ్ఓ గారి కోఆర్డినేషన్ తోటి అవి కూడా మేము మొబిలైజ్ చేసి, మన మెంబర్స్ మొబిలైజ్ చేస్తే సదరం డిఎంఎన్హెచ్ఓ గారు సదరం క్యాంపులు కండక్ట్ చేస్తారు. అది ప్రతి month first first Tuesday and fourth Tuesday రోజు, second Tuesday and fourth Tuesday Sadarem క్యాంపులు కండక్ట్ చేస్తున్నారు డిఎంఎన్హెచ్ఓ గారు. వాళ్ళకి మేము మన మెంబర్స్ కూడా మేము మొబిలైజ్ చేయడం జరుగుతూ ఉంది.
మరి విద్యాశాఖ నుంచి మన దివ్యాంగుల పిల్లలు ఎవరైతే ఉన్నారో వారికి అందరూ కూడా ఫుల్ సపోర్ట్ అనేటువంటిది విద్యాశాఖ తరఫున ప్రధానంగా సమగ్ర శిక్ష ద్వారా మేము అందించడం జరుగుతూ ఉంది. ఇప్పటికే మా పాఠశాలలో నమోదైనటువంటి విద్యార్థులు దాదాపుగా రెండు వేల వంద మంది విద్యార్థులు ఉన్నారు. ఇవే కాకుండా మరి ప్రతి మండలంలో కూడా ఒక భవితా సెంటర్ అనేటువంటిది, తర్వాత ఆ భవితా సెంటర్స్లో మన టీచర్స్, స్పెషల్ ట్రైన్ అయినటువంటి టీచర్స్ మరి దాదాపుగా నలభై ఒకటి మంది టీచర్స్, స్పెషల్ టీచర్స్ పనిచేస్తున్నారు. వారి సేవలకు వాళ్ళను సంవీ సంవిలీన ఎడ్యుకేషన్ ద్వారా మరియు సమగ్రమైనటువంటి విద్యను అందిస్తూ మరి మెయిన్ స్ట్రీమ్లోకి తీసుకోవాలనేటువంటిది ప్రధానమైనటువంటి ఉద్దేశం. కేవలం భవితా సెంటర్లను ఏర్పాటు చేసి టీచర్లను ఏర్పాటు చేయకుండా మరి వారికి మరి వీళ్ళు ఫిజియోథెరపిస్ట్ అనేటువంటిది మా శాఖ ద్వారా అనేటువంటిది ఏర్పాటు చేయడం జరిగింది. దాదాపుగా తొమ్మిది మంది మరి ఈ ఫిజియోథెరపిస్ట్ వారి సేవలు కూడా మనం వినియోగించుకుంటా ఉన్నాం. ఇంతే కాకుండా మరి ఎవరైతే ఈ వికలాంగుల పిల్లలు ఎవరైతే ఉన్నారో మరి ఆ పిల్లలు కనీసం బడికి ఇంటి నుంచి బడికి రాలేనటువంటి పిల్లలు ఎవరైతే ఉన్నారో హోమ్ బేస్డ్ ఎడ్యుకేషన్ అనేటువంటిది కూడా మా తరఫున అనేటువంటిది ఎవరు సాటర్డే అనేటువంటిది ఇవ్వడం. ఇవే కాకుండా మరి ఆ సమగ్ర శిక్షణ నుంచి ప్రతి స్టూడెంట్కి మరి ట్రాన్స్పోర్ట్ అలవెన్స్, తర్వాత ఎస్కాట్ అలవెన్స్, ఇవన్నీ కూడా, ఇవే కాకుండా స్టైఫండ్ కూడా అందిస్తా ఉన్నాం. కాబట్టి మనం ఏ ఏ ఈ అవకాశాలే కాకుండా మరి టెన్త్ క్లాస్ రాసేటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో దాదాపుగా ట్వంటీ వన్ డిజేబిలిటీస్ ఉన్నటువంటి స్టూడెంట్స్ ని కూడా మరి వారికి కూడా ఆ కొన్ని పాస్ మార్క్స్ అనేటువంటి తగ్గిస్తూ మరి వాళ్ళు టెన్త్ క్లాస్లో ఉత్తీర్ణులు అయ్యే విధంగా వాళ్ళు స్కూల్ ఏజ్ వాళ్ళు సక్రమైనటువంటి పద్ధతిలో ఒక టెన్త్ క్లాస్ సర్టిఫికేట్ వచ్చే విధంగా కూడా మరి విద్యాశాఖ అనేటువంటిది చర్యలు తీసుకుంటా ఉంది. కాబట్టి తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో మరి విద్యాశాఖ నుంచి ఇస్తున్నటువంటి సౌకర్యాలన్నింటినీ కూడా సక్రమంగా వినియోగించాలి. అన్ని సపోర్టు మా విద్యాశాఖ అనేటువంటిది ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి అంతేకాకుండా ఆ ఆ విద్యార్థులకు చేయూతనిచ్చే విధంగా అన్ని రకాల సపోర్టు మేము ఇవ్వగలం అనేటువంటిది తెలియజేస్తూ మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి పెద్దలందరికీ కూడా అవకాశం ఇచ్చినందుకు తెలియజేస్తూ నమస్కారం తెలియజేస్తున్నాను.
ఉన్న మరి నా అక్క చెల్లెళ్ళు అన్నదమ్ములు నాకంటే చిన్న వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి కొన్ని అంటే ఇక్కడ ఈరోజు మరి ఎక్కువ సంఖ్యలో రాకపోవడానికి కారణం అంటే కొంత సమాచార లోపం, మరి కొంత సమాచారం సరి సరైన సమాచారం లేకపోవడం వల్ల ఈ దివ్యాంగులు మరి సరైన ఆ, ఊర్లలోకి వెళ్ళి రాలేకపోయారు. ఎందుకంటే పే పేపర్లో కానీ మిగతా ఇంతకుముందేమో ఆ సమాచారం పూర్తి స్థాయిలో ఉండేది. ఎందుకంటే గ్రామ గ్రామానికి సమాచారం డిజేబుల్ డే ఉందని చెప్పి పోయేది. సరే అది జరగలేదు, ఎందుకో ఇక్కడ పొరపాటు కొంత జరిగింది, అందుకనే కొంత అది రాకపోవడం జరిగింది. ఇకపోతే ఉన్న సమస్యలకు వస్తే మరి ముఖ్యంగా ఈ సదరం సంబంధించిన సమస్యలు కొన్ని ఉన్నాయి మేడం. ఈ సదరం సంబంధించిన సమస్యలు ఏంటంటే స్లాట్స్ అనేవి ఇస్తున్నారు మీరు. ఆ స్లాట్స్ సరిగా మీ సేవలలో కానీ ఆ ఈ మీ సేవలు కానీ ఈ సేవలు కానీ దాంట్లో పోయినప్పుడు అప్పటికే వన్ అవర్ టూ అవర్స్ లో ఆ స్లాట్స్ అనేవి అయిపోతున్నాయి. మరి అది చాలా ఇబ్బంది అవుతుంది. ఆ స్లాట్స్ కొంచెం కేటగిరీ వైజ్ గా పెంచాలి, ఏ కేటగిరీకి ఎన్ని ఎన్ని ఇస్తున్నారని చెప్పి. ఎందుకంటే చాలా మంది మీ సేవల చుట్టూ తిరిగి తిరిగి వాళ్ళు అలసిపోతా ఉన్నారు మేడం. కాబట్టి ఇది ఖచ్చితంగా ఈ విషయం ఇది స్లాట్స్ కేటగిరీ వైజ్ గా పెంచండి. డిజేబుల్ ఇస్తున్నారు, ఆ కేటగిరీ వైజ్ గా పెంచకపోవడంతో వాళ్ళకు మీ సేవలలో కూడా ఏమైందంటే ఏ కేటగిరీకి ఎవరికి ఇవ్వాలని కూడా వాళ్ళకు కూడా సరైన అవగాహన లేదు. అదొకటి. ఇక రెండో సమస్య, ఆ మనకు జిల్లాలో మనకి ఇంతకుముందు మరి మాణిక్రాజ్ కన్నన్ గారు కలెక్టర్ గారు ఉన్నప్పుడు మనకు ఒక సౌండ్ లైబ్రరీ అనేది ఉండేది. ఆ సౌండ్ లైబ్రరీ కొంత మెయింటెనెన్స్ లేకపోవడం వల్ల అది దాన్ని ఏర్పాటు అంటే దాన్ని వర్కింగ్ లో లేదు. దయచేసి సౌండ్ లైబ్రరీ ఉంటే అందులకు చాలా ఉపయోగపడుతుంది. లెసన్స్ కానీ చదువుకోవడానికి కానీ దానికి చాలా ఉపయోగపడుతుంది. దానికి సంబంధించిన సామాగ్రి తెప్పించి మళ్ళీ పునః ప్రారంభించవలసిందిగా నేను పెద్దలందరినీ రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను.
గురించి చెప్పారు. దాదాపు ఇరవై మూడు వేల మంది ఇక్కడ డిసేబుల్ గా మంది ఉంటారు. రెగ్యులర్ గా సదరం క్యాంప్స్ కూడా నిర్వహించాలి. నేను డిఎం మా ప్రజావాణిలో కూడా చాలా మంది కంప్లైంట్స్ ఇస్తూ ఉంటారు. మోస్ట్లీ వచ్చే వాళ్ళు క్యాంప్స్ అని మంత్లీ టూ క్యాంప్స్ ఉంటాయని డిఎం డిఎంహెచ్ఓ గారు చెప్తున్నారు. దయచేసి వాటిని యూటిలైజ్ చేసుకోండి. ఫార్టీ పర్సెంట్ డిసేబిలిటీ ఉంటే మీకు ఖచ్చితంగా పెన్షన్ వచ్చేలా కూడా మేము కూడా డిఆర్డిఓ గారి నుంచి అన్ని డిపార్ట్మెంట్స్ నుంచి కూడా కోఆర్డినేట్ చేసి మీకు సకాలంలో పెన్షన్ వచ్చేలాగా చూస్తామండి. అండ్ మిమ్మల్ని మోటివేట్ చేయాలి అంటున్నారు. నాకు తెలిసి మీకున్నంత మోటివేషన్ అన్ని అంగాలు బాగున్న వాళ్ళకు కూడా ఉండదండి. అందుకే నేను అందుకే మిమ్మల్ని మోటివేట్ చేయాలి, మీరు చేయగలుగుతారు, because you're already winners. ఇంత చేస్తున్నారంటే you're already winner. So ఇదే విన్నింగ్ స్పిరిట్ ని మీరు కంటిన్యూ చేస్తూ మా మా దగ్గరికి ఎనీథింగ్ అమ్మా మీకు వచ్చిన కూడా విత్ ఇన్ వీక్ డిస్పోజ్ అయ్యేలా చూడండి. అక్కడ డిస్పోజ్ కాకపోతే కలెక్టర్ గారి దగ్గరికి కానీ అడిషనల్ కలెక్టర్ గారు ఎప్పుడు ఇక్కడే ఉంటాను, నా దృష్టికి కూడా తీసుకుని వస్తే whatever we can do, మేము మోర్ దెన్ హండ్రెడ్ పర్సెంట్ చూస్తామండి. Whatever we can do, more than hundred percent we will try to do it and get the things done. Thank you so much for giving this opportunity.
ఆ, మనం ఈ రోజు ఆ, అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవం మరియు లూయిస్ బ్రెయిలీ గారి జన్మ దినోత్సవం కూడా జరుపుకుంటున్నాము. ఈ సందర్భంగా మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుతున్నాను. ముఖ్యంగా మా డిపార్ట్మెంట్ నుంచి సదరం క్యాంప్ అనేది మేము కండక్ట్ చేస్తున్నాము. ఇది రెండు నెలలకు, ఇంతకు ముందు ఒకే రోజు చేసేవాళ్ళము, ఇప్పుడు ఆ, మనం రెండు సార్లు చేస్తున్నాము. మీరు ఇంతకు ముందు మాకు వచ్చిన సజెషన్స్ ప్రకారంగా స్లాట్స్ సరిపోవట్లేదు, తొందరగా అయిపోతున్నాయని చెప్పారు. మా కో డిపార్ట్మెంట్ డిఆర్డిఏతో డిస్కస్ చేసేసి ఇంకా స్లాట్స్ పెంచడానికి కూడా మేము ఆ, ప్రయత్నం చేస్తాము. ఆ, ఈ సందర్భం మీకు ఈ విధంగా తెలియజేస్తున్నాను. మరి నాకు ఈ అవకాశం మీతో కలిసి ఈ రోజు వేడుక జరుపుకునేందుకు అవకాశం వచ్చినందుకు నేను ఎంతో ఆ, సంతోషపడుతున్నాను. మరి మీ అందరికీ కూడా ఈ సందర్భంగా మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. Thank you so much.
నిజమైనటువంటి దేవుడు ఎవరంటే మా దివ్యాంగులైనటువంటి విషయాన్ని అయితే నేను సగర్వంగా మీ అందరూ కూడా హృదయపూర్వకంగా తెలియజేసుకుంటా. ప్రపంచంలో గొప్ప గొప్ప మేధావులు, ధనవంతులు, ఐశ్వర్యవంతులు అందరికంటే కూడా మంచి మనసు ఉన్నటువంటి మా దివ్యాంగులకు నేను హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటా. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మా district legal service authority secretary గారు అయినటువంటి హనుమంతరావు సార్ గారికి, అదేవిధంగా అడిషనల్ కలెక్టర్ గారు అయినటువంటి మాధురి మేడం గారికి, డిఎంఎన్ఎస్ అయినటువంటి మా మేడం గారికి, అదేవిధంగా శ్రీనివాస్ సార్ గారికి, మా సంధ్యారాణి మేడంకి, మా జుబేద గారికి, అదేవిధంగా కళ్యాణ్ మేడం గారికి, మా రత్నం గారికి, అందరూ కూడా మా రవణకు, అందరూ కూడా ప్రవీణ్ గారికి, ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. నాకు తెలిసిన మట్టుకు ఒక్క పూటనే మనం ఒక గంట సేపు కళ్ళు కనిపించకపోతేనే మన మొత్తం ప్రపంచం అంతా కోల్పోయినటువంటి విధంగా ఉంటాము. జీవితాంతము వాళ్ళు కన్ను లేకుంటుంటే నిజంగా వాళ్ళ మనం అందరం కూడా గుండెలో పెట్టుకోవాలనేటువంటి కార్యక్రమం నాంది కావాలనేటువంటి విషయాన్ని కూడా మిమ్మల్ని అందరూ కూడా కోరుతున్న విషయాన్ని కూడా మరొకసారి తెలియజేసుకుంటా. ఒక గంట సేపే మనం తట్టుకోలేం కానీ జీవితాంతం వాళ్ళు కన్ను లేకుండా ప్రతి క్షణం వాళ్ళు ఎంత బాధపడుతున్నారో నాకు తెలిసిన మట్టుకు వాళ్ళు ప్రతి క్షణం అడుగడుగునా కూడా బాధపడుతున్నారు కనుక ఒకటే కోరుతుంది ఏంటంటే, ఎవరైతే దివ్యాంగులు ఉంటారో నిజంగా నిజంగా చెప్తున్నా కదా, దివ్యాంగులు ఎవరైతే ప్రేమిస్తారో వాళ్ళు కూడా మంచిగా అవుతుంది, వాళ్ళు కూడా దేవుని యొక్క కరుణ వస్తుంది కనుక మనం దివ్యాంగులను ప్రేమిస్తాం, దివ్యాంగులను గౌరవిస్తాం, దివ్యాంగులు అవసరం అనుకుంటే పూజించేటువంటి ప్రయత్నం చేస్తే మన భారతదేశంలో ఉన్నటువంటి దివ్యాంగులు నాకు తెలిసిన మట్టుకు చాలా సంతోషంగా ఉండేటువంటి రోజు రావాలని చెప్పేసి కూడా మిమ్మల్ని అందరూ కూడా నేను హృదయపూర్వక కోరుతున్న విషయాన్ని కూడా మరొకసారి తెలియజేసుకుంటా. కాలు లేకున్నా, చేయి లేకున్నా, కన్ను లేకున్నా, చోటివాడైనా గుడ్డివాడైనా కానీ దివ్యాంగుల దినోత్సవం రోజు చాలా దివ్యంగా మాట్లాడతాం, చాలా చక్కగా మాట్లాడతాం, అద్భుతంగా మాట్లాడతాం. ఈ ప్రోగ్రామ్ అయిన తర్వాత వాడు గుడ్డోడు, వాడు గుడ్డోడు, వాడు గూనోడు, వాడు కాదున్నది ఇది ఉన్నటువంటి ముచ్చట చెప్తాడు. దయచేసి చెప్తున్నా కదా, ఎవరైతే దివ్యాంగులు అవమానపరుస్తారో వాళ్ళ జీవితాలు కూడా అవమానపడేటువంటి రోజు వస్తున్నటువంటి విషయాన్ని కూడా నేను మిమ్మల్ని అందరినీ కోరుతాను. ఎందుకంటే వాళ్ళు తెలుసో తెలియక ఏదో కొన్ని సందర్భాల్లో కూడా ఆ పరిస్థితి వచ్చినప్పుడు మనం సాటి మనిషిగా మన దేవుళ్ళు ఎక్కడ లేదు, మనం దేవుని కోసం మనము కొన్ని లక్షల కోట్ల రూపాయలు పెడతాం. నిజమైనటువంటి దేవుళ్ళు ఎక్కడ ఉన్నారు, వీళ్ళని పూజిస్తాం, వీళ్ళని గౌరవిస్తాం, వీళ్ళలో పడినటువంటి విశ్వాసాన్ని తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తే భారతదేశం అద్భుతమైనటువంటి చేతి ఉన్నటువంటి పరిస్థితి. అది నాకు తెలిసిన చోటు వ్యక్తి అనేటువంటి వ్యక్తి కూడా అద్భుతమైనటువంటి సంగీతాలు కనుక్కున్నటువంటి చరిత్ర మన దగ్గరనే. రెండు చేతులు లేకుండా కాళ్ళు లేకుండా కూడా అద్భుతమైనటువంటి ప్రతిభ కనబరిచినటువంటి శక్తులు కనుక మిమ్మల్ని కూడా ఈ సందర్భం కొట్టే కొడుతుంది ఏంటంటే, మీకు తెలుసో తెలియక ఆ భగవంతుడు ఏదో కొన్ని సందర్భాలు మనకు చిన్న పరీక్ష లెక్క పెట్టింది కనుక ఎవరైతే దివ్యాంగులు ఉంటారో మీరు ఏమాత్రం మదిలిపోదు. ఇక్కడ ప్రభుత్వం ఉన్నది, అధికార యంత్రాంగం ఉన్నది, మేమున్నాము, అందరం ఉన్నాం కనుక మీరు కూడా ధైర్యంతో ఉండేటువంటి ప్రయత్నం చేయాలి. నాకు తెలిసిన మటుకు.